జీవిత పోరాటాల్ని లేదా జీవిత యుద్ధాల్ని గెలవాలి అంటే చాలామంది సమస్యను ఎక్కడ తీసుకెళ్తారు అంటే దేవుణ్ణి వెతకటానికి తీసుకొని వెళ్ళరు, కానీ దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళరు, లేదా దేవుణ్ణి వెతకరు. Jehoshaphat దేవుణ్ణి వెదికాడు. సమస్య వచ్చిన దేవునికి తెలియజేశాడు, దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించాడు. చాలామంది దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించడానికి బదులుగా ప్రార్థన చేయించుకుంటారు. నా ప్రియమైన దేవుని బిడ్డ, మన యొక్క సమస్య తీర్చాలి అంటే, జీవితంలో యుద్ధాన్ని గెలవాలి అని అంటే, అది ఆధ్యాత్మికంగా అయినా సరే, అనేక సంబంధాలతో కూడినటువంటి యుద్ధాలైనా సరే, లేదా ఆర్థిక యుద్ధాలైనా సరే, వాటిని గెలవాలి అని అంటే దేవుని యొద్దకు వాటిని తీసుకురావడానికి సిద్ధంగా johoshapath వలె ఉండాలి.